అయ్యా అయ్యా నమస్కారం అయ్యా, నమస్కారం.
నమస్కారం నమస్కారం.
ఇది ఇల్లు కాదు సార్, మినీ తాజ్మహల్. నిజం.
తాజ్మహల్ అంటే ముంతాజ్ సమాధి అయ్యా. నేను ఇల్లు కొనడానికి వచ్చానా, సమాధి కొనడానికి వచ్చాను?
క్షమించండి సార్, క్షమించండి. ఇల్లు ముస్తాబు చేసిన పెళ్లి కూతురులో ఉంది సార్.
ఇంటికి లక్ష్మీ కళ ఉందయ్యా.
ఇంట్లో చెదరకలు కూడా ఉంది సార్. అదే సార్ నా ఉద్దేశం, ఇల్లు కళకళలాడిపోతుంది సార్. పదండి.
ఇల్లు బాగా నచ్చిందయ్యా నాకు. ఎంత చెప్తున్నాడు మీ ఓనరు?
ఆరు కోట్లు. అయ్యయ్యా, పార్టీ మంచిదైతే నాలుగు కోట్లకే ఇచ్చేద్దామంటారు ఓనర్ గారు.
ఇది కరెక్ట్, నాతో పెట్టుకోకు.
ఇల్లు గెస్ట్ హౌస్ పర్పసా సార్?
కాదు, నా బంగారం లాంటి కూతురికి బంగారం లాంటి సంబంధం కుదిరింది. దానికి బంగారంలాగా పెళ్లి చేద్దామని ఈ ఇల్లు కొంటున్నాను. మీ ఓనర్తో మాట్లాడి వెంటనే రిజిస్ట్రేషన్కి ఏర్పాటు చేయి. Single payment.
Okay sir.
Sign చేయండి సార్.
Thank you very much.
ఆ ఇల్లు చాలా మంచిది sir. It's a very lucky house.
అందుకేగా ఆ ఇంట్లో నా కూతురు పెళ్లి పెట్టుకున్నాను.
All the best.
Thank you.
రే గోపాలకృష్ణ, ఎలా ఉన్నావురా?
చలపాయ్, బ్రహ్మాండంగా ఉన్నా.
ఇల్లు ఎంత పెద్దగా ఉందో. ఏదైనా ఇంత పెద్దగా ఉంటే నాకు చాలా ఇష్టం.
నాకు అంతే, పెద్దగా ఉంటేనే ఇష్టం.
హుస్సేన్ సాగర్ కూడా పెద్దగా ఉంటుంది, వెళ్ళి దూకండి.
అబ్బా, శుభమాని పెళ్లి పెట్టుకుని దూకటాలు ఎందుకు లేరా?
ఇల్లు భలే సెలెక్ట్ చేసావనయ్య.
ఇల్లు నేను సెలెక్ట్ చేయలేదురా, ఇల్లే నన్ను సెలెక్ట్ చేసుకుంది.
ఒరే గోపాల, మీ ఆవిడతో గొడవ పడి రెండేళ్లుగా ఒంటరిగా ఉంటున్నావు. ఈ సమయంలోనైనా వాళ్ళని పిలిస్తే బాగుంటుంది కదరా.
అది వైఫ్ కాదు, నైఫ్. మొగుణ్ణి రోజు రెండు పెగ్గలు తాగనివ్వని భార్య భార్యేనా? అయినా పిలిచానులే, నా కూతుర్ని తీసుకుని రెండు రోజుల్లో వస్తుంది.
వెరీ గుడ్ రా.
అన్నయ్య, జర్నీ చేసి బాగా అలసిపోయాం.
అయితే వెంటనే రెస్ట్ తీసుకో.
ఓకే అన్నయ్య.
అయ్యో మీ రూమ్ వెళ్ళండి.
రావే.
వెళ్ళండి. తన్నారే తానే నన్నే తానే నా నా బంగారం పెళ్లి కూతురాయనే.
నా బంగారం పెళ్లి కూతురాయనే. ఏయ్, ఎవడ్రా పెళ్ళింట్లో ఏడుపులు?
ఈ ఇంట్లో పెళ్లి జరగదు.
ఎందుకు జరగదు? ఇది నా ఇల్లు, నా కూతురు పెళ్ళి.
జరగదు.
అయినా ఎవరు నువ్వు? ఏంటిది? అమ్మా! అబ్బా! అమ్మో! అబ్బా! అమ్మో! అయ్యో! అమ్మా! అయ్యో! చలబాయ్!
రేయ్, ఏంట్రా ఏమైందిరా?
అరే
అరే ఇదేంట్రా పడుకుంటానని చెప్పి పైకెళ్ళి వచ్చి నా పెళ్ళాం సంకెక్కావు?
ఉండండి, దేన్నో చూసి భయపడ్డట్టున్నాడు.
ఆ రూమ్లో దెయ్యం ఉంది.
దెయ్యమా? Comedy చేయకనే.
నా పెళ్ళాన్ని మించిన దెయ్యం ఎక్కడ ఉంటుందిరా? పద, ఆ దెయ్యం సంకెక్కిస్తా నిన్ను.
ముందు నువ్వు వెళ్ళు, నీ వెనకాల మేము వస్తాం.
పదండి పదండి చూద్దాం.
రండి, ఫాలో మీ.
ఒరే జాగ్రత్త రోయ్.
ఎక్కడ్రా దెయ్యం? ఈ ఫోటోలో ఉందా?
ఏమో.
ఈ మూల ఉందా?
ఏమో.
ఈ బీరువాలో ఉందా?
ఏమో.
ఆ అద్దంలో ఏమన్నా ఉందా?
ఏమో.
ఉంటే రావే, రమ్మన్రా. రే సీను, వెళ్ళి చూడరా.
దెయ్యమా? ఏంటే భయపడుతున్నావు? రావే. దాంట్లో ఉన్నావు నువ్వు, రావే బయటకు రావే దమ్ముంటే.
అమ్మో
నువ్వు ఇంట్లోకి రాకముందే దెయ్యం తిష్టేసింది. నా అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టి ఈ ఇల్లు కొన్నాను. ఇప్పుడు పెళ్లి జరగకపోతే నా పరువుతో పాటు ప్రాణాలు కూడా పోవడం ఖాయం.
నువ్వేం బాధపడొద్దురా. నాకు తెలిసిన ఒక దెయ్యాలను పట్టే మాంత్రికుడున్నాడు. వాణ్ణి పిలిచి ఈ దెయ్యాన్ని
వింటది.
ఆ దెయ్యం అంతు చూద్దాం.
చలబాయ్, ఆ మాంత్రికుడు నెంబర్ చెప్పు.
Nine eight four eight zero.
నీ రెండు కిడ్నీలు నావే.
Four six seven eight nine.
ఏమే జ్వరం వచ్చిందా? అలా మెల్లి నడుతావా?
ఎవరు దొరుకుతారని పట్టుకుంటావా?
నమ్మ జీవితం హత్యలు చేయొచ్చు కానీ అప్పులు మాత్రం చేయకూడదురా బావా.
ఇటండి.
తప్పించుకున్నారు కరుణ.
ఎక్కడికి పోతారన్నా? ఈసారి కనపడితే వాళ్ళ కిడ్నీలతో పాటు వాళ్ళ ప్రాణాలు కూడా తీసుకుందాం. పదండ్రా.
అమ్మయ్యా, ఈసారి తప్పించుకున్నారా?
ఇక్కడ చేప మందు ఉచితంగా ఇవ్వబడును.
బావా బాగా అలసిపోయాం. వాడేవాడు చేప మందు ఉచితంగా ఇస్తున్నాడు. పది బా కొద్దిగా మందేద్దాం.
నీ అబ్బా, అది చేప మందు కదరా, చేప మందు ఇస్తున్నారు ఉపసానికి. యాదవా
బావా ఫోన్ రింగ్ అవుతుంది బావా.
నీ ఫోన్ రింగ్ అయితే నా పర్మిషన్ ఎందుకురా?
నాది కాదు బావా, నీ ఫోనే.
ఓ సారీ. హలో, ఎవరండి లైన్లో?
లైన్లో ఎవరు లేరండి, నేను ఒక్కనే. నాకు సమస్య వచ్చిందండి.
సమస్య వస్తే డాక్టర్ సమరం గారికి చూపించుకోండి.
చచ్చా, మనకు అలాంటిదేం లేదు, ఫిట్.
మరి నాకెందుకు కాల్ చేశారు?
Without permission, without current bill, without rent, without maintenance మా ఇంట్లో ఒక దెయ్యం ఉందండి.
దెయ్యమా? అంటే ఏంటి ఇప్పుడు నేను వచ్చే దెయ్యంతో మీకు రెంట్ ఇప్పించాలా?
కాదు కాదు, ఏకంగా దాన్ని వెకేట్ చేయించాలి. ఐదు లక్షలు ఇస్తాను.
ఐదు లక్షల? ఒక్క నిమిషం సార్. రే, పాప హాస్పిటల్ ఖర్చు ఎంత అవుతుంది?
మూడు.
ఆ కర్ణగడికి ఎంత ఇవ్వాలి?
మూడు.
వాడి వడ్డీ రెండు లక్షలు, మొత్తం ఎంత?
పది.
కరెక్ట్ సార్. మాకు పది లక్షలు ఇస్తే వచ్చి ఆ దెయ్యం అంతే చూస్తాం.
సరే ఇస్తాను.
అయితే మేము వస్తాం, బ్యాండ్ వాయిస్తాం.
బ్యాండ్ ఎందుకు? ఇదేమన్నా పెళ్ళే?
అదే వచ్చి ఆ దెయ్యానికి బ్యాండ్ బజాయిస్తాం.
పెద్ద ఫిట్టింగ్ చేస్తున్నాడు.